సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం.
తండ్రి గ్రామాభివృద్ధి అధికారి, కొడుకు సమాజాభివృద్ధికి పాటుపడిన మాస్టర్. తండ్రిని మించిన తనయుడు అనిపించుకున్న మాస్టర్ ఆయనే చామల వెంకట Sudhakar master. కడప జిల్లా లింగాల మండలం ఎగువ లింగాల గ్రామంలో చామల సుబ్బన్న, వెంకట లక్ష్మమ్మ దంపతులకు జన్మించిన చామల వెంకట Sudhakar స్థానికంగా ప్రాథమిక విద్యాభ్యాసం చేసి కడప ప్రభుత్వ ఆర్ట్స్ కాలేజీలో డిగ్రీ చేసి అనంతరం ఉపాధ్యాయ వృత్తిలో చేరారు. మొట్టమొదటిసారిగా బ్రహ్మంగారి మఠం ఊర్లో ఉపాధ్యాయుడిగా చేరినప్పటి నుంచి నేడు రిటైర్ అయ్యే వరకు ఆయన లక్ష్యం ఒక్కటే, జీతం కోసం కాకుండా విద్యార్థుల జీవితం కోసం పనిచేయాలని. తన కడుపున పుట్టిన బిడ్డలు వెంకట సూర్యతేజ, సింధూజాలను ఎలా చూసేవారో పెంచేవారో తన విద్య నేర్చుకున్న వారిని కూడా అలానే చూసేవారు చామల వెంకట Sudhakar master. మిగతా వారిలా పిల్లలకు పాఠాలు చెప్పి ఇంటికి వెళ్ళిపోతే ఆయన చామల వెంకట Sudhakar మాస్టారు ఎందుకు అవుతారు? అందరి గురువుల్లా ఈ మాస్టారు ఉండరు. ఎందుకంటే ఆయన లక్ష్యం ప్రభుత్వ ఉద్యోగం సంపాదించి హాయిగా జీతం తీసుకోవడం కాదు. చామల వెంకట Sudhakar మాస్టారు ముప్పై ఆరు సంవత్సరాలు సైన్స్ టీచర్గా పనిచేశారు. మాస్టారు లక్ష్యం విద్యార్థుల్ని మంచి మనుషులుగా తీర్చిదిద్దడం, మంచి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడం. ఇందుకోసం ఆయన అనేక సందర్భాల్లో తన సొంత డబ్బులు కూడా ఖర్చు పెట్టారు. పేద పిల్లలకు చదువుకోవడానికి ఆర్థిక సహాయం చేయడం, వారిలోని ప్రతిభ గుర్తించి రేడియోలో మాట్లాడేలా, వారికి నచ్చిన క్రీడల్లో ప్రతిభ చూపేలా వారిని మెరుగుపరచడం ఆయన దినచర్యల్లో ఒక భాగం. పిల్లలకు కేవలం పాఠాలు చెప్పి వెళ్ళిపోవడం ఆయనకు ఏమాత్రం ఇష్టం ఉండదు. ప్రతి ఒక్కరిలో ఒక్కో నైపుణ్యం ఉంటుందని దానిని గుర్తించి వెలుగులోకి తెచ్చి వారిని ప్రోత్సహిస్తే వారు ఇతరులకు ఆదర్శంగా మారతారని చామల వెంకట Sudhakar master విశ్వసిస్తారు. ఇటువంటి విషయాలను కేవలం మాటల్లో చెప్పి ఊరుకోరు. ఆ దిశగా మాస్టారు తన సొంత డబ్బులతో విద్యార్థులను ప్రోత్సహిస్తారు. చదువులో వెనుకబడిన విద్యార్థులకు, గ్రామంలో కష్టాల్లో ఉన్న కుటుంబాలకు, అనాథలకు, వికలాంగులకు ఆయనే తోడు. మీరు చదువుతో ఉద్యోగాలు సంపాదించాలి, కానీ మీరు జీవితాన్ని బాగు చేసే మార్గాన్ని కూడా ఎంచుకోవాలి అంటూ చామల వెంకట Sudhakar మాస్టారు చెప్పే మాటలు అందరినీ ఆలోచనలో పడేస్తాయి. ఇలా వేల మంది జీవితాల్లో వెలుగు కిరణమైన మాస్టారు ఏ ఊరిలో టీచింగ్ పోస్ట్ వచ్చినా ఆ ఊరికి గుర్తింపు తెచ్చేలా అక్కడ విద్యార్థులను తయారు చేయడం మాస్టారి ప్రత్యేకత. గురువు వృత్తికే వన్నె తెచ్చిన చామల వెంకట Sudhakar మాస్టారు Retirement రోజున ఆయన పనిచేసిన ఊర్లన్నిటినీ నుంచి ప్రజలు కదిలి వచ్చారంటే మాస్టారు గొప్పతనం ఏమిటో తెలుస్తుంది. గురుదేవోభవ అంటూ విద్యార్థుల గుండెల్లో నిలిచిపోయిన మాస్టారికి జరిపిన వీడ్కోలు సభ నభూతో నా భవిష్యత్ అన్నట్లుగా జరగడం ఆయన గొప్పదనానికి నిదర్శనం. ఆయన వద్ద చదువుకున్న విద్యార్థులందరిది ఒకటే మాట, మా అమ్మా నాన్నలతో పాటు మాస్టరే నన్ను ఈ స్థితికి తీసుకొచ్చారు. నా జీవితానికి అర్థం చెప్పిన వ్యక్తి ఆయనే. పాఠాలు నేర్పడం ఒక పని కావచ్చు, కానీ మనిషిని మనిషిగా మార్చడమే అసలైన విద్య. నాకది చేసే అవకాశాన్ని ఈ సమాజం ఇచ్చింది. ఇప్పుడు మీరు కూడా చేయండి. ప్రతి ఒక్కరూ ఓ చిన్న మాస్టర్ అయిపోండి, ఈ దేశం మారిపోతుంది. ఇవి చామల వెంకట Sudhakar మాస్టారు చెప్పే మాటలు. జై మాస్టారు, జై జ్ఞానదాత.